రైట్, ఇక breaking news చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభ నేపథ్యంలో పార్టీ నాయకుల మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ప్రసాద్ కుమార్ గత ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ విజయానికి కారకులైనటువంటి ముఖ్య నాయకులు కొండల్రెడ్డి, హనుమంత్ రెడ్డి, ముత్తార్ షరీఫ్ 10,000 మందితో రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పవనాలు జోరుగా వీస్తున్నాయి. వికారాబాద్ నియోజకవర్గంలో గడ్డం ప్రసాద్ కుమార్ గెలవడం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని అన్నారు. పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు, కొత్తగా జాయిన్ అవుతున్న నాయకులు కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో మాజీ మంత్రి గడ్డం ప్రసాద్ కుమార్తో పాటు మాజీ ఎమ్మెల్సీ యాదవరెడ్డి, మాజీ market committee chairman Ramachandra Reddy, town president Ardha Sudhakar Reddy, party నాయకులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభ నేపథ్యంలో పార్టీ నాయకుల మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ప్రసాద్ కుమార్ గత ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ విజయానికి కారకులైనటువంటి ముఖ్య నాయకులు కొండల్రెడ్డి, హనుమంత్ రెడ్డి, ముత్తార్ షరీఫ్ 10,000 మందితో రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పవనాలు జోరుగా వీస్తున్నాయి. వికారాబాద్ నియోజకవర్గంలో గడ్డం ప్రసాద్ కుమార్ గెలవడం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని అన్నారు. పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు, కొత్తగా జాయిన్ అవుతున్న నాయకులు కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో మాజీ మంత్రి గడ్డం ప్రసాద్ కుమార్తో పాటు మాజీ ఎమ్మెల్సీ యాదవరెడ్డి, మాజీ market committee chairman Ramachandra Reddy, town president Ardha Sudhakar Reddy party నాయకులు పాల్గొన్నారు.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ మహేందర్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మహేందర్, కాంగ్రెస్ పార్టీలో అయితే భారీగా చేరికలు జరుగుతున్నాయి. ఇక ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ భారీ బహిరంగ సభలు కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధమవుతుంది. ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ ఏంటి?
రమణయ్య, వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఈ నెల 16న కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభ ఒకటి ఏర్పాటు చేస్తుంది. దాదాపు 10,000 మంది కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు చేరనున్నారు. అంతా కూడా బీఆర్ఎస్ నుంచి చేరడమే ఇక్కడ ఈ స్పెషల్ ఈ సభకున్న ప్రత్యేకత అని చెప్పొచ్చు. అయితే ఒకటి కాదు రెండు కాదు, దాదాపు 10,000 మందిని మరి కాంగ్రెస్ పార్టీలోకి, అధికార పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్నారంటే అక్కడ ఏ మేర బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకత ఉందో అర్థం చేసుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభ నేపథ్యంలో పార్టీ నాయకులు ఈరోజు మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేశారు. దాంట్లో మాజీ మంత్రి గడ్డం ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ, అతి గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయానికి కారణమైనటువంటి ముఖ్య నాయకులైన కొండల్ రెడ్డి, హనుమంత్ రెడ్డి, ముత్తార్ షరీఫ్ దాదాపు 10,000 మందితో ఈ రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. దాదాపు అలాగే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి భవనాలు జోరుగా వీస్తున్న నేపథ్యంలో మరి వికారాబాద్ నియోజకవర్గంతో పాటు వికారాబాద్ జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఒకప్పుడు రంగారెడ్డి జిల్లా ఉన్న వికారాబాద్ ఇప్పుడు జిల్లాగా ఏర్పడిన తర్వాత వికారాబాద్ జిల్లాలో పరిగి, తాండూర్, వికారాబాద్, ఇటు మొత్తం కూడా ఈ మొత్తం వికారాబాద్ దాదాపు ఈ 4 నియోజకవర్గం దాదాపు ఇవన్నీ కూడా కాంగ్రెస్ కైవసం చేసుకునే దానికి పూర్తిగా అక్కడ కసరత్తు జరుగుతున్న నేపథ్యం. ఇటు కొడంగల్ లో కూడా ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విజయవంతమయ్యే గెలిచేలా అంతా ప్రణాళిక చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అయితే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మాత్రం కొడంగల్ నుంచి కూడా పోటీ చేస్తున్నారని వినిపిస్తున్న నేపథ్యంలో సో వికారాబాద్ లో జరిగే భారీ బహిరంగ సభ 16వ తేదీన జరుగుతుంది. మరి బహిరంగ సభలో 16,000 దాదాపు 10,000 మంది బీఆర్ఎస్ పార్టీ వారు చేరడం అనేది మరి అక్కడ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ మరి ఏ రకంగా ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఆ వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మెతుకు ఆనంద్ కొనసాగుతున్నారు. మెతుకు ఆనంద్ వికారాబాద్ ఎమ్మెల్యేగా కూడా కొనసాగుతున్నారు. అయితే అదే ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ కు ఈసారి కూడా బీఆర్ఎస్ పార్టీ భరోసా టికెట్ ఇచ్చింది. సో ఈ ఒక పార్టీ అధ్యక్షుడు అయ్యిండి కూడా మరి ఆ ఇంత వేల సంఖ్యలో ఆ కార్యకర్తలను దాదాపు బీఆర్ఎస్ పార్టీ నుంచి కోల్పోవడం అనేది మరి బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం దీన్ని ఏ రకంగా చూస్తుంది? మరి ఎలక్షన్లకు ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇప్పటికీ మరి 15వ తేదీన ఆయన బీఫామ్ కూడా అందుకోబోతున్నాడు. మెతుకు ఆనంద్ ఇక్కడ హైదరాబాద్ లోని ఆ పార్టీ కార్యాలయంలో సీఎం కేసీఆర్ చేతుల మీదుగా మేనిఫెస్టో రిలీజ్ తో పాటు ఆ రోజు బీఫామ్ కూడా తీసుకున్న నేపథ్యం. మరి బీఫామ్ తీసుకున్న తెల్లారే ఇంత పెద్ద సభ జరగడం, మరి ఆ సభకు బీఆర్ఎస్ నుంచి దాదాపు 10,000 మంది కాంగ్రెస్ పార్టీలో చేరడం, మరి ఈ రకంగా మరి ఆ బీఆర్ఎస్ వికారాబాద్ రాజకీయాలు అనేవి ఎలా ఉండబోతాయి అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. సో దీనిపైనే సర్వత్రా చర్చ నడుస్తుంది.
Right Mahender, thank you.
3-4 నెలల నుండి నేను హనుమంత్ రెడ్డి కానీ చాలామంది సర్పంచులు రిజైన్ చేసిన. ఈరోజు కూడా 10-15 మంది సర్పంచులు రిజైన్ చేసినారు. బంటారావు జడ్పీటీసీ, మాజీ జడ్పీటీసీ రిజైన్ చేసినారు. ఇంకా చాలామంది నిజమైన నాయకులు కానీ చాలామంది చేస్తున్నారు, రిజైన్ చేసారు. మేము 2-3 నెలల నుండి ప్రయత్నం చేసుకుంటూ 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 మేము గ్రౌండ్ వర్క్ చేస్తూనే ఉన్నాం. అన్నకు వస్తామని చెప్పలేదు కానీ యాదగిరి సార్ మాకు మొత్తం కోఆర్డినేషన్ చేస్తారు, పెద్ద మనిషి. మాకు కంటిన్యూగా అన్నకు చెప్తూనే ఉన్నాం, వస్తాము, గ్రౌండ్ వర్క్ చేసుకున్న దాకా రాకూడదు అని చెప్పేసి కొంచెం లేట్ అయింది. మాకు గ్రౌండ్ వర్క్ చేసుకొని మొన్న అన్నగారి ఆధ్వర్యంలో, పెద్ద మనిషి ఆధ్వర్యంలో పిసిసి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో కలవడం జరిగింది. మేమేమన్నామంటే మేము భారీ ఎత్తున పెద్ద ఎత్తున చేరుతాం, ఖచ్చితంగా ప్రసాద్ కుమార్ గారు గెలిపి కృషి చేస్తాం, 100% గెలిపించుకొని వస్తాం. కానీ మేము లోకల్గా ఓ మీటింగ్ పెట్టుకుందాం అన్న అని చెప్పి నేను అడగడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఒక మీటింగ్ పెడతారని అప్పటికి తెలిసింది మాకు కేటీఆర్ది. తర్వాత మనం ఎట్లా మీటింగ్ ఉండాలి, ఎక్కడ జాయిన్ అవుతాం, మేము ఎక్కడొచ్చి జాయిన్ కామని చెప్పి ప్రసాదానికి చెప్పినాం, సార్ కూడా చెప్పినాం, అదే విషయం చెప్పినాం. మేము లోకల్గా లోకల్ నాయకత్వం అందరితో కలిసి ఇక్కడ జాయిన్ అవుతాం. మేము దాదాపుగా మా తరపు నుండి 10 నుండి 12 వేల మంది మా కార్యకర్తలు వస్తారు.
వికారాబాద్ నియోజకవర్గము చాలా ముఖ్యంగా జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి మా సీనియర్ నాయకుడు ప్రసాద్ కుమార్ గారు ఉన్నారు. వారు పిసిసిలో అతి ముఖ్యమైన భూమిక పోషిస్తున్నారు. ఇప్పుడు మా ప్రెసిడెంట్ తర్వాత ఈ జిల్లాల నుంచి వారే ముఖ్యమైన నాయకుడు కాబట్టి వారికి ఘన విజయం చేకూర్చేలా మనము రేపు ప్రభుత్వము వచ్చిన తర్వాత వారికి ముఖ్యమైన భూమిక ఉంటుంది కాబట్టి పెద్ద ఎత్తున వారిని గెలిపించుకోవడానికి మన అందరం కలిసి ప్రయత్నం చేయాలని మిత్రులందరితో మరోసారి వేడుకుంటూ.
టీఆర్ఎస్ బీఆర్ఎస్కు సంబంధించిన ముఖ్యమైన నాయకులు, ముఖ్యంగా పంచలింగాల కొండలరెడ్డి గారు మాజీ గ్రంథాలయ చైర్మన్, మరి అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుత ఎంపీపీ గారి భర్త పెద్దలు హనుమంతరెడ్డి గారు, మరి అదేవిధంగా ముక్తార్ షరీఫ్ పిఎస్సిఎస్ చైర్మన్ మరియు మున్సిపల్ వైస్ చైర్మన్ వాళ్ళ భార్య గారు, మరి వీరితో పాటు చాలామంది ఉద్యమంలో పనిచేసి టీఆర్ఎస్ పార్టీ గురించి అహర్నిశలు కృషి చేసి ఈ ప్రాంతంలో 2 సార్లు టీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలవనీకే కారకులైన వీళ్ళు ఈరోజు స్థానిక ఎమ్మెల్యే చేస్తున్న కార్యక్రమాలతో విసుగు చెంది కాంగ్రెస్ పార్టీలకు వాళ్ళు అందరు కలిసి పెద్ద ఎత్తున పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యాన ఇదే చిగుళ్ళపల్లి గ్రౌండ్స్లో 20 నుంచి 25 వేల మందితో వారు కలవడానికి.